ఫోన్లో మెసేజ్ వచ్చింది, ఏంటా అని చూస్తే జీతం పడ్డది అకౌంట్లో. ఇంకా ఆలస్యం ఎందుకు, చలో అని ఏటీఎంకి వెళ్ళాను. ఏటీఎం నుండి డబ్బులు విత్డ్రా చేసి ఇండియాకి అయితే పంపించాలనుకున్నాను. ఇండియాకి పంపించాలనుకుంటే ఎక్స్చేంజ్కి అయితే వెళ్ళాలి. ఎక్స్చేంజ్కి వెళ్ళి పంపిస్తున్నాను. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే కువైట్ డబ్బులు ఇండియాకి పంపించాలనుకుంటున్నాను. చూడండి, ఇదైతే నా జీతం. దీన్ని ఇండియాకి పంపించాలనుకుంటున్నాను. ఇదైతే ఒక కేడీ వచ్చేసి ఇవాళ ఉన్న రేట్ అయితే 271 ఉన్నది ఫ్రెండ్స్. మన ఈ 1 లీటర్కి ఎంత అవుతుందో ఇక్కడ ఛార్జ్ అయితే ఒక కేడీ రూపాయి అవుతుందట. ఇక మన వేరే దగ్గర అయితే చెప్పలేము, తక్కువ ఉంటుంది కూడా. ఇప్పుడైతే పంపిస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? ఈ పేపర్ ఎందుకు ఇస్తారంటే ఆ పేపర్లో అకౌంట్ నెంబరు, నేము అవన్నీ కరెక్ట్ ఉన్నాయా లేవా చెక్ చేసుకొని సంతకం చేసి ఇవ్వాలి. పంపించాను. మనకైతే ఒక 5-10 నిమిషాలలో మన ఇండియాలో ఉంటాయంట. చూడండి, నెలంతా కష్టపడింది ఒక గంట, ఒక హాఫ్ అన్ అవర్ కూడా మన చేతిలో ఉండదు. కానీ ఆ జీతం వస్తే ఆ పైసలు చేతిలో ఉన్నాయని నెలంతా కష్టపడింది మర్చిపోతాం.